తాతయ్య తెగువ, నాన్న నాయకత్వం, మామయ్య మాస్ అప్పీల్ అలవర్చుకో, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా సాగిపో. అమ్మా నాన్న చేయి పట్టుకుని నడిచావు, పార్టీ చేతిలో చెయ్యేసి ఇప్పటిదాకా నడిచావు, ఇక ప్రజల చేతిలో చెయ్యేసి నడవడానికి సిద్ధపడ్డావు. ఎప్పటికీ వదలకు ఆ ప్రజల చేయిని, ఆ ప్రజలే.
Please don't allow.
తాతయ్య తెగువ, నాన్న నాయకత్వం, మామయ్య మాస్ అప్పీల్ అలవర్చుకో, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా సాగిపో. అమ్మా నాన్న చేయి పట్టుకుని నడిచావు, పార్టీ చేతిలో చెయ్యేసి ఇప్పటిదాకా నడిచావు, ఇక ప్రజల చేతిలో చెయ్యేసి నడవడానికి సిద్ధపడ్డావు. ఎప్పటికీ వదలకు ఆ ప్రజల చేయిని, ఆ ప్రజలే.
Please don't allow.